భాష మాట్లాడతాడు గుజరాత్ గుజరాతీ మాట్లాడతారు పంజాబీ పంజాబీ మాట్లాడతాడు తమిళోడు తమిళలో మాట్లాడతాడు చిన్న వాడు హ్యాపీగా ఫీల్ అవుతారు ఇంకా అసైతే గర్వంగా కూడా ఫీల్ అవుతారు ప్రపంచంలో ఒకే ఒక్క జాతి ఉంది తన మాతృభాష మాట్లాడటానికి సిగ్గుబడి అయ్యాను దేశ భాషలందు తెలుగు లెస్స ఎక్కడో విన్నాం కృష్ణదేవరాయల కాలంలో ఎవడో అన్నాడని ఆయనే అన్నాడు దేశ భాషలందు కాదపా ప్రపంచ భాషలందు తెలుగు లెస్స ఎందుకో తెలుసండి అన్ని అక్షరాలు ఉన్నటువంటి భాష ప్రపంచంలో లేదు అన్ని విడి ఉన్నటువంటి భాష ప్రపంచంలో లేదు అంత సుందరమైన భాష కూడా